క్వశ్చన్ మినిస్టర్ ఫర్ హోమ్ ధన్యవాదాలు ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు కూడా వచ్చిండి ఉంటే బాగుండేది ఈరోజు అసెంబ్లీలోకి అంటే ఓవరాల్ గా చెప్పాలంటే లా అండ్ ఆర్డర్ మీద కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ఈరోజు వరకు జరుగుతున్న దాడుల గురించి గౌరవ సభ్యులు ప్రతిపక్ష సభ్యులు క్వశ్చన్ అడిగారు యాక్చువల్గా అయితే అధ్యక్ష దాడుల విషయంలో ఇంటెన్షనల్గా పలానా వ్యక్తి మీద జరగాలి పలానా వ్యక్తి మీద జరగకూడదని ఇంటెన్షనల్గా కాకుండా జనరల్గా దాడులు జరిగిన లిస్ట్ అయితే మేము అక్కడ వాళ్ళకి కూడా సబ్మిట్ చేసాం అధ్యక్ష కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే పదే పదే వాళ్ళే దాడులు చేసి వైఎస్ఆర్సీపీ నాయకులే దాడులు చేసి మళ్ళీ తిరిగి టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడం టీడీపీ వాళ్ళే దాడులు చేశారని చెప్పి ఇక్కడే కాకుండా ఢిల్లీలో కూడా అక్కడికి వెళ్ళి గగ్గోలు పెట్టే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష అవన్నీ పక్కన పెడితే అధ్యక్ష ఈరోజు రాజకీయ దాడులు అడ్డుకోవడానికి అధ్యక్ష ఇంతకు ముందు మనం అందరం కూడా అంటే ముందు సిస్టమ్ కూడా చాలా గట్టిగా ఉండేది అధ్యక్ష కానీ తర్వాత తర్వాత పోలీసు వ్యవస్థ నిర్వీరం అయిపోవడం వల్ల ఆటోమేటిక్గా సిస్టమ్ కూడా కొంచెం నిర్వీరం అయింది ఇప్పుడు కేసులు నమోదు చేయడం కానీ అదేవిధంగా కొంచెం ఎవరైతే ఈ దాడులు చేస్తారో అన్న సస్పెషస్ ఉన్నారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయటం అదేవిధంగా వాళ్ళందరినీ కూడా హింసాత్మకమైన పూర్వ చరిత్ర కలిగి ఉన్న వాళ్ళందరినీ కూడా అధ్యక్ష వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని ముందు నుంచి వాళ్ళ వాళ్ళ దగ్గర అలర్ట్ తీసుకోవటం అదేవిధంగా అల్లర్లు ఎక్కడ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు తీసుకుంటుంది అధ్యక్ష ఇంతకు ముందు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ లో ఈ ఫాల్కొనర్స్ అండ్ వెహికల్స్ హాక్ అని చెప్పి వెహికల్స్ కూడా ఉండేవి ఎక్కడైనా గ్రూప్ ఆఫ్ పీపుల్ పొలిటికల్ పీపుల్ ఎవరైనా అక్కడ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మీటింగ్స్ పెట్టుకునే చోట ఎటువంటి ప్రాబ్లం జరగకుండా అక్కడికే వెళ్ళి విత్ కెమెరాస్ తో అక్కడ తీసుకొని నిన్న కూడా నేను వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు కూడా చూపించాను అధ్యక్ష అది కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది అక్కడ కెమెరాస్తో ఐడెంటిఫై చేసి అక్కడ ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉంటే కనుక ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం వంటి పరిస్థితి కూడా ఉండేది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష స్పెషల్ బ్రాంచ్ల సహాయ సహాయ సహకారాలతో ప్రత్యేకంగా ఈ పార్టీ కార్యాలయాల దగ్గర కానీ పార్టీ నాయకుల దగ్గర రాజకీయ నాయకుల దగ్గర ఇళ్ళల దగ్గర కానీ కొంచెం గస్తీని ఏర్పాటు చేసుకుని ఎటువంటి అలర్లు చేయకుండా ఎటువంటి అలర్లు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది అధ్యక్ష రామ్ చిరంజీవి గారు అధ్యక్ష ఈ మధ్య కొన్ని పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ నెల రోజుల్లోనే ముప్పై రాజకీయ హత్యలు జరిగాయనే ఒక వార్త ప్రసారం అవుతుంది ఇది ఎంతవరకు నిజం దాంట్లో వాస్తవ వాస్తవాలు ఏంటి అసలు వచ్చి ఇంకా అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాకుండానే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అడిగింటిపోయాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వరకు వెళ్ళి తన గళాన్ని వినిపించడానికి ప్రయత్నించడానికి ఎన్నో వైప్రాయాశాలు లోనయ్యారు ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వాస్తవాలు చెప్పాల్సిన అవసరం గౌరవ ఆ మంత్రివల్లి ఉందని నాకు అనిపిస్తుంది అధ్యక్ష మీ ద్వారా నేను కోరేది ఏంటంటే ఈ ఎవరి మీద ఏ ముప్పై ఆరు మంది మీద రాజకీయ హత్యలు జరిగాయి అసలు ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి కానీ హోంమంత్రికి కానీ ఇవ్వడం జరిగిందా ఒకవేళ ఇస్తే ప్రజలకి మీ ద్వారా మంత్రివర్యులు తెలియజేయాలని దీనిపై వాస్తవ అవాస్తవాలు ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను మా అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలపై దాడులు అనే ప్రశ్నలకు సంబంధించి నిన్నటి దినం విదేశ సభలో గౌరవ హోంమంత్రి వర్యులు దాదాపు యాభై నిమిషాలు చెప్పారు అధ్యక్ష వ్యక్తులు మొదలుకుని వ్యవస్థలు రాజ్యాంగ వ్యవస్థలు అన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలు మరి ముఖ్యంగా మీ స్థానంలో కూర్చున్నటువంటి శాసన మండలిలో ఆ పక్క మేమున్నటువంటి సభ్యుల మీద ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఏ విధంగా దాడి చేశారనేది కూడా చూసాము అధ్యక్ష మీ స్థానంలో కూర్చున్నటువంటి చైర్మన్ గారు ఒక మైనార్టీ పెద్ద మనిషి అధ్యక్ష కులం పేరుతో భార్య పిల్లలు పేరుతో ఆ చైర్నెత్తేసారు అధ్యక్ష దానికి సంబంధించి ఓ మంత్రి గారిని ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష మరి వ్యక్తులు మొదలుకొని సాక్షాత్ శాసన మండలి పై దాడి జరిగిన అంశం వరకు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హోంమంత్రి గారు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారనే ఒకటి అధ్యక్ష అదేవిధంగా నిన్నటి దినం మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసి దొంగే దొంగ అన్నట్లు దాదాపు ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలైనటువంటి మాపై దాడి చేసి ఢిల్లీలో పోయి అక్కడ దొరల దాడులు చేసినట్లు చెప్పాడు అధ్యక్ష దాని మీద గురించి కూడా ఈ ప్రభుత్వం హోంమంత్రి గారు మీ ద్వారా ఏ ఏ విధమైనటువంటి ఎంక్వైరీ చేశారు మరి తగు చర్యలు ఏంటి అని కూడా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష రాంబాబులు పది రోజుల క్రితం చిత్తూరు జిల్లా పొంగనూరులో కొంతమంది పాల పాల రైతులు మాకు ఇవ్వాల్సిన ధరలు చెల్లించమని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అడిగే సందర్భంలో వారిపైన దాడి చేసి గాయపరచడం జరిగింది ఎంపీ గారి పైన కొంతమంది ఆయన అనుచరుల పైన అత్యాయత్నం కేసులు కట్టడం జరిగింది వారిని ఎప్పటిలోగా అరెస్ట్ చేస్తారని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతాను అధ్యక్ష అంతేకాకుండా దేశ రాజధానిలో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు అక్కడ ధర్నా చేసే సందర్భంలో ఇక్కడ ఉండే నా భార్య శాంతికి భద్రత లేదని చెప్పి ఆయన భర్త మదన్ మోహన్ గారు పక్కనే ధర్నా చేయడం జరిగింది అధ్యక్ష దానిపైన ప్రభుత్వం ఏమన్నా ఆమె ఆమె భద్రతకి ఏమన్నా చర్యలు తీసుకుంటా ఉందా లేకపోతే ఆ ఇష్యూలో ఏమన్నా ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందా మంత్రి గారు సమాధానం చెప్పాలని మీ ద్వారా అడుగుతున్నా మంత్రి గారు మంత్రి గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు గౌరవ సభ్యులు క్వశ్చన్ అడిగారు అధ్యక్ష ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి చేశారు తర్వాత ఆయన ఎంపీ చేశారు తర్వాత ఒకసారి ఎమ్మెల్యే చేశారు తర్వాత ముఖ్యమంత్రి చేశారు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు అధ్యక్ష అయితే నేనేమంటాను అధ్యక్ష ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న మనిషి ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన మనిషి ఒక గవర్నమెంట్ మీద ఆరోపణ చేసేటప్పుడు దానికి ఒక నిబద్ధత ఉండాలి దానికొక సార్థకత ఉండాలి ఏదైనా దానిలో ఒక నిజం ఉండాలి అని మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేయటం అనేది నిజంగా ఈరోజు మనం దురదృష్టం కింద భావించాలి అధ్యక్ష ఎందుకంటే ఈరోజు రాజకీయాలు ఉంటాయి రాజకీయాలు తర్వాత పోతే తర్వాత విషయం అధ్యక్ష కానీ నలభై ఐదు రోజుల వ్యవధిలో ఈ గవర్నమెంట్ ఎన్ఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై ఆరు హత్యలు జరిగినాయని ఒకసారి ముప్పై ఒకటని ఒకసారి లేదు అనుకుంటే ఢిల్లీ గవర్నర్ గారికి ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై ఒకటి ముప్పై అని ఒకసారి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇచ్చుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారా ఆయన ఏమన్నా తాపత్రయపడుతున్నారా అంటే ఎంత తొందరగా ముప్పై ఐదు హత్యలు జరి ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని నేషనల్ మీడియా అడిగిన తర్వాత ఢిల్లీలో కూర్చుని ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ముప్పై ఆరుకు సంబంధించిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ మీడియా వాళ్ళు అడిగితే ప్రశ్నకి సార్ ఆన్సర్ చేయకుండా పక్కన పక్కకి వెళ్ళిపోయారు ఏమేనంటే ఏమేనంటే రెడ్ బుక్ చూపిస్తారు విషయం ఏంటంటే ముప్పై ఆరు కే ముప్పై ఆరు కేసులు ఉన్నాయని చెప్పి ముప్పై ఆరు కేసులు ఒకటే కదా అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సుమారుగా ఒక ఐదు వందల పైగా దాడులు జరిగినాయి వెయ్యికి పైగా ఆస్తులను ధ్వంసం చేశారు అని చెప్పి ఫిగర్లతో సైతం ఇన్ని ఇన్ని రకాలుగా ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకు ఒక్కొక్కసారి అధ్యక్ష ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే పాత ఆయన చేసినవన్నీ ఇప్పుడు జరిగినాయి అన్న అపోహలో ఉన్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష నేను చాలా క్లియర్గా నిన్న హౌస్ లోని క్వశ్చన్ అవర్ లో ఇదే క్వశ్చన్ ఒక అసెంబ్లీలో సభ్యులు అడిగినప్పుడు ఇదే క్వశ్చన్కి సమాధానం చెప్పాను ఈ రోజు ఇక్కడ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఇక్కడికి ఉన్నాను నిన్న కూడా వైట్ పేపర్ రిలీజ్ లో ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ అసెంబ్లీలోని ఇక్కడ కౌన్సిల్ నేను కూడా క్లియర్గా మాట్లాడున్నాను నేనేమంటానంటే అధ్యక్ష చాలా క్లియర్ చాలా క్లియర్గా ముప్పై ఆరు హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా గవర్నర్ గారికి మీరు ముప్పై ఒకటేనా రాశారనుకోండి పోనీ ముప్పై ఒకటే దాని మీద మేము ఆగుతాం ఆ ముప్పై ఒక మంది ఎవరు ఉన్నారు ఏ ప్లేస్ లో ఎవరు చంపారు ఎవరు చచ్చిపోయారో మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి అవి రాజకీయ హత్యలు అని మాట్లాడుతున్నారు కదా ఆ లిస్ట్ ఇవ్వండి మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరపున నేను అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫున మేమందరం సిద్ధంగా ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు ఎక్కడ దాడులు జరిగినాయి అని చెప్తే ఎందుకు అధ్యక్ష ఆ దాడులు జరిగిన ప్లేస్ చెప్పనండి ఒకవేళ మా దృష్టికి రాలేదేమో మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి రాలేదేమో ఒకసారి మీ దృష్టిలో ఉంటే చూపించండి ఒకసారి మేము చర్యలు తీసుకుంటాం అంటే ఈ రోజుకి కూడా అది లేకుండా పైగా రాజకీయంగా మా మీద దాడులు చేశారు ఏం దాడులు అధ్యక్ష ఈ రోజు ఒక విషయం అధ్యక్ష ఇక్కడ మేమందరం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులు ఇక్కడ అందరూ కూడా మంత్రులు ఉన్నారు అధ్యక్ష ఎమ్మెల్సీలు ఉన్నారు అధ్యక్ష ఒక్కసారి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక్క కేసు కూడా లేకుండా ఎమ్మెల్యేని కానీ మంత్రి ఎమ్మెల్సీని కానీ మంత్రిని కానీ చూపించమన్నాడు అధ్యక్ష ఈ రోజు నేను అడిగితే ఒకసారి ఎంతమంది మీద కేసులు ఉన్నాయంటే మేము చేతులు అధ్యక్ష ఒక్కసారి ఎవరైనా చేతురేద్ద పరిస్థితి ఏదైనా ఉందండి ఎవరి మీద కేసులు ఉన్నాయా కేసులు ఉన్న వాళ్ళు ఒకసారి ఛాన్స్ చేసుకుంటే ఇంక్లూడింగ్ మీ నా మీద ఇరవై మూడు కేసులు లోకేష్ గారి మీద ఇరవై మూడు కేసులు ఇరవై మూడు కేసులు అందరి మీద మినిమం ప్లస్ టెన్ ప్లస్ అధ్యక్ష అంటే ఇన్ని కేసులు మా మీద పెట్టి పెట్టి ఈ రోజు మేము ఏదో వాళ్ళ మీద కేసులు పెట్టామని చెప్పి తిరిగి మా మీద క్వశ్చన్ చేయడం అధ్యక్ష మీ మీద కూడా ఉన్నాయా సార్ కేసులు వాళ్ళ మీద కూడా ఉన్నాయి అధ్యక్ష అంటే ఓవరాల్ గా ఇక్కడ కూర్చు ఇక్కడ కూర్చు మేడం గారు కూడా ఒకసారి ప్రతిపక్షాలకి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో అటువే వెళ్తూ ఆటోమేటిక్గా వస్తాయి అధ్యక్ష ఇంకా అటువంటి అదే అధ్యక్ష ఓ పని చేస్తాను అధ్యక్ష ఇంకొకటి మా సభ్యులు కూడా సలహా ఇచ్చారు ఈరోజు ఎక్కడ ఫీల్డ్ విజిట్కి వెళ్దాం అధ్యక్ష ఎక్కడ ఏం జరిగినాయి అన్న దానికి పులి ఎమ్మెల్యేగానే రమ్మనండి ఫీల్డ్ విజిట్ కూడా మేము వెళ్తాం అంటే ఓవరాల్ గా చెప్పాలంటే ఇన్ని ఇన్ని హత్యలు జరుగుతు జరిగిపోయి అని చెప్పి ఒక రాష్ట్ర రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి అధ్యక్ష ఇదంతా కాజ్ ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అతని పరిశ్రమలు తెచ్చుకోలేకపోయాడు పెట్టుబడులు తెచ్చుకోలేకపోయాడు రాష్ట్రాన్ని అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళలేకపోయాడు కేవలం దోపిడీకి దారుణాలకి అవినీతికి అడ్డాగా మార్చాడు ఈ రోజు మళ్ళీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వస్తే గనక ఈ రాష్ట్రానికి మంచి జరిగిపోతుందని అతి భయంతో ఈ రోజు రాష్ట్రం మీద బురద జల్లడానికి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి ఈ రోజు పర్టికులర్ గా ఈ రకమైన ఆరోపణలు చేయటం అన్నది నిజంగా చాలా బాధాకరం అధ్యక్ష దీని మీద కౌన్సిల్ కూడా నేను చెప్తున్నాను అధ్యక్ష కౌన్సిల్ లో కూడా దీని మీద ఒకసారి మీరు కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే గవర్నమెంట్ మీద ఇటువంటి ఆరోపణలు ఒక ఎమ్మెల్యే చేయటం అన్నది ఎంతవరకు సమంజసం దానికి ఇక్కడ ఉన్న ఎందుకని మీరు అడగవచ్చు ఎమ్మెల్యే విషయం ఇక్కడ ఎమ్మెల్సీల దగ్గర మీరు కౌన్సిల్ ఎందుకు అడుగుతున్నారని దానికి అధ్యక్షత వహించిన పులివెందుల ఎమ్మెల్యే కనకాతల వత్తాస్ గా ఇంతమంది ఎమ్మెల్సీలందరూ కూడా ఆబ్సెంట్ అయి వెళ్ళారు అధ్యక్ష అక్కడ దానికి వత్తాస్ పలికారు అధ్యక్ష సో వీళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేసినట్టే డెఫినెట్ గా దాని మీద మనందరం కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఇప్పుడు విషయం ఏంటంటే గులివింద గింజకి కింద మచ్చగా కనిపించదంట ఈ అధికారంలో ఉన్న మొదటి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా కోల్చడాలు దారుణాలు హత్యలు ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించడం ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష ఒకటి అధ్యక్ష చెప్తున్నాను ఈ రోజు వరకు గవర్నమెంట్ కట్టుబడి ఉంది వినుకోండాలో హత్య జరిగింది రెండు వర్గాల మధ్యలో హత్య జరిగినాయి చంపుకోవడం అనేది నిజంగా చాలా పొరపాటు వెంటనే ఇమీడియట్ గా మేము ఎవరైతే నిందితున్నారో వాళ్ళని పట్టుకున్నామే ఎక్కడైతే అబ్యూజెస్ ఎక్కడైతే జరుగుతున్నాయో చిన్నపిల్లల మీద ఎక్కడైతే అత్యాచారాలు జరుగుతున్నాయో ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా వెంటనే ఇమీడియట్ గా ఈ రోజుకి కూడా రిమాండ్ లో ఉన్నారా ప్రతి ఒక్కరు కూడా రిమాండ్ లో ఉన్నారే మేము ఎవరిని ఉదాసీనంగా వదిలేదే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి పులివేందల ఎమ్మెల్యే గారి ఇంటికి అతి దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్ ఎందుకంటే జరగపోకుండా చూడండి సరే సార్ పట్టుకోవడం కాదు జరగడం చూడండి సార్ నేను చెప్పేది లాస్ట్ జరుగుతుంది చెప్తున్నాను సార్ చూడండి జరగకుండా పట్టుకుందాం అంటే అలా జరుగుతా ఉంటే పట్టుకుంటే కాదు కదా మీరు అన్నది కరెక్ట్ మీరు చూడండి మీరు అన్నది కరెక్ట్ అయ్యేక్ష ఇప్పుడు విషయం ఏంటంటే ఒక నిమిషం ఒక నిమిషం సార్ పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలోపేతం పట్టుకోకుండా చూడటం కాదు అదే పట్టుకోకుండా చూడటం కాదు జరగకుండా చూడడానికి జరక్కుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్ పోలీసులు బలోపేతం చేయడానికి ఈ రోజు పరిస్థితి వ్యవస్థ ఎలా ఉన్నాయి సార్ ఈరోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే ఎందుకు విషయాలని చెప్తాను అధ్యక్ష మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న వాళ్ళ మీడియాకి అక్కడ అక్కడ ఉన్న పెద్దలకి ఢిల్లీ పెద్దలకి ఇవ్వటానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి ఏదైనా ఉంటే చర్చకి రండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా మళ్ళీ రండి ఒకసారి వచ్చిన తర్వాత చర్చకి రండి డెఫినెట్ గా మేము వాళ్ళతో చర్చికి కూర్చుంటాం వాస్తవాలను ప్రజలకు తెలియజెప్దామని మీ ద్వారా తెలియజెప్పుకుంటున్నాను అధ్యక్ష